నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పార్టీస్కి కానీ, ఫెస్టివల్స్కి కానీ, ఫంక్షన్స్కి కానీ సూపర్గా ఉండే కలెక్షన్ అండి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్తో అయితే ఉంది. జెరీ బోర్డర్ అనేది వస్తుందండి టోటల్గా. ఇది వచ్చేసి లావెండర్ కలర్ ఉంటుందండి. సో క్లాసీ కలర్ అండి. So light weight sari, classy colours. ఇది వచ్చేసి బ్లూ అండి. సో డిజైన్ అయితే హైలైట్గా ఉందండి. టోటల్గా జెరీ వర్క్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి wine colour. So only 3 colours అవైలబుల్గా ఉన్నాయండి. సూపర్ కాంబినేషన్, సూపర్ కలర్స్ అనేది ఉన్నాయి. ఒకసారి శారీ చూద్దాము. సో కలంకారీ ప్యాటర్న్తో అయితే ఉందండి. ఓవరాల్ శారీ అయితే హైలైట్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది ఉంటుందండి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.